హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో మరొక హెల్దీ లంచ్ బాక్స్ రెసిపీతో వచ్చాను. పిల్లలు చాలా రకాలుగా ఉంటారండి. కొందరు మనం ఏం పెట్టినా ఈజీగా తింటారు, మరికొందరు మనము ఎంత హెల్దీగా అలాగే టేస్టీగా చేసి పెట్టినా కూడా సరిగా తినరు. సో అలాంటి పిల్లల కోసము మనం ఎప్పుడూ ఆలోచిస్తూనే ఉంటాము, వీళ్ళకి అన్ని న్యూట్రిషన్స్ ఎలా అందుతాయి, ఎలా పెట్టగలమని ఆలోచిస్తూనే ఉంటాము. సో అలాంటి వాళ్ళ కోసమే ఈ రైస్ ఐటమ్ అండి. ఈ ఒక్క రైస్ ఐటము మీ పిల్లలకు కానీ అలవాటు చేశారు అంటే అన్ని రోగాలకి ఒకటే ఔషధంలాగా పనిచేస్తుంది. అదేనండి మునగాకు రైసు. ఈ మునగాకు రైసు మీ పిల్లలకు కానీ అలవాటు చేశారు అంటే మీ పిల్లలకి ఎలాంటి హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా అన్నిటికీ ఈ మునగాకు అనేది చెక్ పెడుతుంది. అలాగే ఈ మునగాకులో నువ్వులు, అవిసె గింజల పొడి వేసి చేస్తాము. ఇప్పుడు ఈ మునగాకు బెనిఫిట్స్ ఏంటో చూద్దాము. ఈ మునగాకు కంటి చూపుకి మంచిది. అలాగే కాల్షియము మన బోన్స్ని స్ట్రాంగ్ చేయటానికి, అలాగే రక్తహీనత ఉన్న వాళ్ళకి ఆ సమస్య లేకుండా తగ్గిస్తుంది. బీపీని కంట్రోల్ చేస్తుంది. ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. ఈ ఫైబర్ ఎక్కువగా ఉండడం వల్ల వెయిట్ లాస్కి కూడా బాగా యూజ్ అవుతుంది. అలాగే విటమిన్ సి ఉంటుంది. ఈ విటమిన్ సి వల్ల యాంటీ ఆక్సిడెంట్స్గా వర్క్ అవుతుంది. అలాగే మన బాడీలో గుడ్ కొలెస్ట్రాల్ని పెంచి బ్యాడ్ కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది. హార్ట్కి కూడా చాలా మంచిది. ఇలా చెప్పుకుంటూ పోతుంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి ఈ మునగాకు వల్ల. అలాగే నువ్వుల్లో కాల్షియం ఎక్కువగా ఉంటుంది. మన బోన్స్ని స్ట్రాంగ్ చేయడానికి, బోన్స్ని హెల్తీగా ఉంచడానికి, అలాగే బీపీని కంట్రోల్ చేయటానికి, వెయిట్ లాస్కి, థైరాయిడ్ ఉన్న వాళ్ళకి థైరాయిడ్ని కంట్రోల్ చేయటానికి, పెద్దవాళ్ళలో వచ్చే మోకాళ్ళ నొప్పులు రాకుండా చేయటానికి, అలాగే మన బాడీలో ఇన్ఫ్లమేషన్తో ఫైట్ చేయటానికి ఈ నువ్వులు బాగా యూజ్ అవుతాయి. ఎవరైతే ఇన్ఫ్లమేషన్తో బాధపడుతున్నారో వాళ్ళు నువ్వులు, అవిసె గింజలు, అలాగే గుమ్మడి విత్తనాలు ఈ మూడు కలిపి రోస్ట్ చేసుకొని పొడి చేసుకొని రోజుకు ఒక one to two tablespoon కానీ తీసుకున్నారు అంటే ఇన్ఫ్లమేషను తగ్గుతుంది. ఇప్పుడు ఫ్లాక్స్ సీడ్స్కి వస్తే ఈ అవిసె గింజలు ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువగా ఉంటాయి. ఈ ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువగా ఉండడం వల్ల గుండె సమస్యలు, ఎవరైతే గుండె సమస్యలతో బాధపడుతున్నారో, అలాగే గుండెని ఆరోగ్యంగా ఉంచడానికి, బ్రెయిన్ మెమరీని పెంచడానికి, పిల్లల్లో బ్రెయిన్ షార్ప్నెస్కి, గుడ్ కొలెస్ట్రాల్ని పెంచడానికి ఈ అవిసె గింజలు బాగా యూజ్ అవుతాయి. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండిల్ పెట్టుకొని బాండిల్లో నేను ఇక్కడ ఒక కప్పు వరకు నువ్వుల్ని తీసుకుంటున్నాను. ఈ నువ్వుల్ని ఫ్లేమ్ని లోలో పెట్టుకొని ఈ నువ్వుల్ని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఈ నువ్వుల్ని బాగా వేయించుకుంటేనే తినేటప్పుడు చేదు రాకుండా ఉంటుంది. ఇలా వేయించుకున్న ఈ నువ్వుల్ని ఒక ప్లేట్లోకి తీసుకొని ఇప్పుడు అదే బాండిల్లో ఒక కప్పు వరకు అవిసె గింజల్ని తీసుకోండి. ఈ అవిసె గింజల్ని నేను ఇక్కడ ఒక కప్పు వరకు రెండు ఈక్వల్ క్వాంటిటీలో తీసుకున్నాను. మీకు కావాలంటే అవిసె గింజలు ఒక హాఫ్ కప్పు వరకు అయినా తీసుకోవచ్చు, త్రీ ఫోర్త్ అయినా తీసుకోవచ్చు, మీకు ఇష్టం వచ్చిన క్వాంటిటీలో తీసుకోవచ్చు. నేను రెండు ఇక్కడ ఈక్వల్ క్వాంటిటీలో తీసుకున్నాను. వీటిని కూడా బాగా రోస్ట్ చేసుకోవాలి. ఇవి రోస్ట్ అయ్యాయో లేదో తెలియటానికి ఒకటి తిని చూస్తే మనకు అర్థమవుతుంది రోస్ట్ అయినట్టు. ఇలా ఫ్రై చేసుకున్న వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని వీటిని కూడా చల్లార్చుకోవాలి. ఇప్పుడు అదే బాండీల్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోండి. ఎక్కువ అవసరం లేదు, హాఫ్ టేబుల్ స్పూన్ సరిపోతుంది. ఇందులో టూ టేబుల్ స్పూన్ వరకు శనగపప్పును వేసుకొని ఈ శనగపప్పుని ఒక వన్ మినిట్ వేయించుకున్న తర్వాత ఇందులోనే టూ టేబుల్ స్పూను మినప్పప్పు, ఈ మినప్పప్పును కూడా ఒక వన్ మినిట్ వేయించిన తర్వాత టూ టేబుల్ స్పూను ధనియాలు, వన్ టేబుల్ స్పూను జీలకర్రని వేసుకోండి. వీటిని కూడా ఫ్లేమ్ని లోలో పెట్టుకొని ఒక టూ టు త్రీ మినిట్స్ వేయించుకోండి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులోనే ఒక ట్వంటీ టు ట్వంటీ ఫైవ్ వరకు ఎండుమిర్చిని వేసుకోండి. ఈ ఎండుమిరపకాయలు మీ కారానికి తగ్గట్టుగా వేసుకోండి. మీ ఎండుమిర్చి కొంచెం కారం ఎక్కువగా ఉంది అనుకుంటే కొంచెం తగ్గించి తీసుకోండి, లేదు కొంచెం కారం తక్కువగా ఉంది అంటే ఒక ముప్పై వరకైనా తీసుకోండి. నేను తీసుకునే ఎండుమిర్చి కొంచెం కారం ఎక్కువగా ఉంది, అందుకని నేను ఒక ఇరవై ఎండుమిర్చి తీసుకున్నాను. ఇందులోనే రెండు రెమ్మల కరివేపాకును వేసుకోండి. నేను ఈ పొడిని ఎక్కువ క్వాంటిటీలో చూపిస్తున్నాను. ఈ పొడి రైస్ ఐటెంలోనే కాకుండా ఇడ్లీలోకి, దోశల్లోకి, ఎందులోకైనా సూపర్గా ఉంటుంది. కాబట్టి నేను ఇలా ఒక్కసారిగా ఎక్కువ క్వాంటిటీలో చేసుకొని టిఫిన్స్లోకి, రైస్ ఐటమ్స్లోకి ఎక్కువగా యూజ్ చేస్తుంటాను. పిల్లలకి ఈ పొడితో రోజుకొక ముద్దైనా పెడుతూ ఉంటాను. అలాగే ఈ అవిసె గింజలు, నువ్వులతో పాటు పంకిన్ సీడ్స్ కూడా వేస్తూ ఉంటాను. నేను ఈరోజు ఈ పొడి చేసేటప్పుడు నా దగ్గర పంకిన్ సీడ్స్ అవైలబుల్గా లేవండి, అందుకని వేయలేదు. లేదంటే అవి కూడా వేస్తాను. మీరు ఈ పొడి చేసేటప్పుడు పంకిన్ సీడ్స్ని కూడా ఒక హాఫ్ కప్పు వరకు వేసుకొని చేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే ఇన్ఫ్లమేషన్ ఉన్న వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుంది, చాలా హెల్దీ కూడా. నేను ఇక్కడ వన్ టేబుల్ స్పూన్ వరకు వేయించిన పల్లీల్ని వేసుకోండి. ఈ పల్లీల్ని కోర్స్గా బ్లెండ్ చేసుకున్న తర్వాత ఇందులో రోస్ట్ చేసుకున్న ఎండుమిర్చి, ధనియాలను వేసుకొని మెత్తగా పౌడర్ చేసుకున్న తర్వాత ముందుగా నువ్వుల్ని వేసుకొని మెత్తని పౌడర్ చేసుకోండి. ఇలా మెత్తని పౌడర్ చేసుకున్న తర్వాత ఇందులో మీ టేస్ట్కి సరిపడా సాల్ట్ని వేసుకోండి. నేను ఇక్కడ one and half tablespoon వరకు వేసాను. ఈ సాల్ట్ వేసిన తర్వాత అవిసె గింజలను కూడా వేసుకొని ఈ అవిసె గింజలు కూడా మెత్తని పౌడర్ చేసుకోండి. ఈ అవిసె గింజలు వేసినప్పుడు ఈ అవిసె గింజల్లో నుంచి ఆయిల్ రిలీజ్ అవుతుంది కాబట్టి కొంచెం ఆపుకుంటూ ఇలా మెత్తగా పౌడర్ చేసుకోండి. నాకు ఈ నువ్వులు, అవిసె గింజలు వేయగానే మిక్సీ ఫుల్ అయింది. ఇందులోనే ఈ పొడినంతా పట్టుకున్న తర్వాత వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకొని పొడి చేసుకోవాలి. కానీ నాకు ఫుల్ అవ్వడం వల్ల నేను ఒక బౌల్లోకి తీసుకొని ఇలా నేను కొంచెంగా పొడిని తీసుకొని అందులో వెల్లుల్లి రెబ్బలను వేసుకొని ఇలా కోర్స్గా బ్లెండ్ చేసుకోవాలి. ఎక్కువగా పట్టాము అంటే మెత్తగా వచ్చేస్తుంది. ఇలా బ్లెండ్ చేసుకున్న తర్వాత ఈ పౌడర్ని పొడిలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మొత్తము కలిసేలాగా కలుపుకోండి.
నేను ఒక పదిహేను వెల్లుల్లి రెబ్బల్ని వేశాను. ఇలా అంతా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఈ పొడిని స్టోర్ చేసుకొని టిఫిన్స్లోకి, రైస్ ఐటమ్స్లోకి, అలాగే రోజు పిల్లలకి ఈ పొడి ఒక టేబుల్ స్పూను నెయ్యితో కానీ పెట్టామంటే చాలా హెల్దీ. ఇప్పుడు మునగాకు రైస్ కోసము స్టవ్ మీద అదే బాండెలు పెట్టుకొని బాండెల్లో ఒక two to three tablespoon oil వేసుకోండి. ఈ ఆయిల్లో తాలింపు గింజలు వేసుకున్న తర్వాత ఇక్కడ నేను ఒక పది వెల్లుల్లి రెబ్బల్ని సన్నగా కట్ చేసుకోవాలి. ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే ఒక రెమ్మ కరివేపాకు, ఒక మూడు ఎండుమిర్చి కట్ చేసుకొని తీసుకోండి. ఇలా అన్నీ ఒక టూ టు త్రీ మినిట్స్, ఇవి ఎక్కువగా వేగనవసరం లేదు, ఒక టూ టు త్రీ మినిట్స్ వేయించుకున్న తర్వాత ఇందులోనే బాగా వాష్ చేసుకొని డ్రై చేసుకోవాలి మునగాకుని. ఇలా డ్రై చేసుకున్న మునగాకుని పెద్ద కప్పు అయితే ఒక కప్పు, చిన్న కప్పు అయితే ఒక రెండు కప్పుల వరకు వేసుకోండి. నేను ఇక్కడ చిన్న కప్పులతో ఒక రెండు కప్పుల వరకు మునగాకుని తీసుకున్నాను. ఈ మునగాకుని ఫ్లేము మీడియంలో పెట్టుకొని ఒక టూ టు త్రీ మినిట్స్ వేయించుకోండి. ఇలా త్రీ మినిట్స్ వేయించుకున్న తర్వాత ఇందులోనే ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ నానబెట్టుకున్న పెసరపప్పుని బాగా వాష్ చేసుకొని ఆ పెసరపప్పుని వేసుకోండి. టూ టేబుల్ స్పూన్ వరకు తీసుకున్నాను నేను ఇక్కడ. ఈ పెసరపప్పు ఇలా డైరెక్ట్గా వేస్తే ఉడకదు అనుకున్నప్పుడు కొంచెము ఉడకబెట్టుకొని కూడా వేసుకోండి. నేను ఇక్కడ డైరెక్ట్గా వేసాను. మీకు పెసరపప్పు ఇంకొంచెం మెత్తగా రావాలి అనుకుంటే ఒక హాఫ్ అన్ అవర్ వరకైనా నానబెట్టుకోండి, లేదంటే ఉడకబెట్టుకొని తీసుకోండి. నాకు ఇక్కడ టైం లేక నేను ఒక ఫిఫ్టీన్ మినిట్స్ నానబెట్టుకొని వేశాను. ఇలా నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా మునగాకు అనేది రావాలి. మనం నోట్లో వేసుకొని తింటే చేదు ఉందో లేదా అనేది మనకు అర్థమవుతుంది. అలాగే ఆకు అనేది బాగా రోస్ట్ అవ్వాలి. అలా రోస్ట్ అయితేనే మీకు చేదు లేకుండా ఉంటుంది. ఇలా రోస్ట్ చేసుకున్న ఈ ఆకులో ఒక కప్పు వరకు రైస్ని, ఉడికించుకున్న రైస్ని వేసుకోండి. నేను ఇక్కడ నార్మల్ రైస్నే తీసుకున్నాను. ఈ రైస్ని కూడా బాగా మునగాకులో కలిసేటట్టు కలుపుకున్న తర్వాత ఇందులోనే ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు అవిసె గింజలు నువ్వుల పొడిని వేసుకోండి. ఈ లంచ్ బాక్స్ పిల్లల కోసం కాబట్టి ఒకటిన్నర టేబుల్ స్పూన్ వేశాను. అదే పెద్దవాళ్ళకైతే మూడు టేబుల్ స్పూన్స్ వరకు వేసుకోండి. పిల్లలకు కొంచెం కారం తక్కువ ఉండాలి కాబట్టి కొంచెం తక్కువ వేశాను. ఈ పొడిని కలుపుకున్న తర్వాత ఇందులోనే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను వేసుకొని ఈ కొత్తిమీరను కూడా ఒకసారి కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని లంచ్ బాక్స్ పంపించండి. మీరు ఈ పొడిని కానీ ఈ అవిసె గింజల నువ్వుల పొడిని కానీ రెడీ చేసుకున్నారంటే పదే పది నిమిషాల్లో ఈజీగా చేసేయచ్చు. నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా మునగాకుని ఫ్రై చేసుకుంటే చేదనేది ఉండదు. అలాగే మునగాకు తీసుకునేటప్పుడు ముదురు కాకుండా లేతగా ఉండేటట్టు తీసుకోండి, చేదు రాకుండా ఉంటుంది. సో ఇలా మా పిల్లల లంచ్ బాక్స్ ఈరోజు
మునగాకు rice, guava fruit, guava juice. Fruit ఉన్నప్పుడు జ్యూస్ ఎందుకు పంపించారని అనగొచ్చు. మా పిల్లలకి ఫ్రూట్ ఉన్నా లేకపోయినా జ్యూస్ మాత్రం కంపల్సరీ ఉండాలి. పిల్లలకి ఇచ్చే జ్యూసెస్ కూడా ఫ్రూట్ బేస్డ్, పల్పీ ఆరెంజ్లు, పల్ప్ ఎక్కువగా ఉండే జ్యూసెస్, అలాగే ఫ్రీజర్లో కాకుండా బయట ఉంచి ఇవ్వండి కొంచెం హెల్దీ వేలో.
ఈ లంచ్ బాక్స్ రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని లంచ్ బాక్స్ రెసిపీస్ కోసం Me aaru ruchulni subscribe చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ సింబల్ని క్లిక్ చేయండి.